వాయబ్బా, ఇది ఎంత ముద్దు పడుతుంది అయ్యా ఇది ఎండపలుపు.
ఓ అమ్మా,
Try well bro.
నమస్తే friends, welcome to my YouTube channel Telugu trek traveller. Friends, నేనైతే ఈరోజు ఒక కొత్త ప్రదేశానికి అయితే వచ్చిన. సో ఈడైతే మనము ఏంటంటే ఈ ప్లేస్ పేరు వచ్చేసి ఊర్కొండ అనమాట. ఈ ఊర్కొండల anjaneya swamy temple అయితే ఉంది. ఈ anjaneya swamy temple కాకుండా మనకి పైన గుట్ట పైన ఆంజనేయుడు ఒక బండను వలగొట్టుకొని దాంట్లో వెలిచిండంట. సో వీళ్ళైతే చెప్తున్నారు, ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చిండు నా వెంబడి. సో అతనైతే చెప్తున్నాడు. సో మనం కూడా చూద్దాం అక్కడ వెళ్ళి, మీకు కూడా చూపిస్తా నిజంగానే వెలిచిండా లేదా అనేది బండ వలగొట్టుకొని. అట్లే కొండపైన ఇంకా కొన్ని వెరైటీగా ఉన్నాయంటే చూద్దాం అక్కడ ఏమేమి ఉన్నాయనేది. సో దాని తర్వాత మీకు temple కూడా చూపిస్తాను. సో కింద ఉన్న temple కూడా చూపిస్తాను. సో మీ కొండ ఎక్కడంటే ఇక్కడ చూ చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్లో అక్కడ దూరంగా కనపడుతుంది కదా, సో అదే కొండ పైన. సో ఆ కొండపైకి అయితే ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ఉన్న temple, నేను ఇప్పుడు ప్రస్తుతం ఉన్న temple అయితే చూపిస్తాను. సో let's కొండ. సో ఫ్రెండ్స్, ఇక్కడ నాకైతే ఈ కొండ గురించి తెలీదు, మా ఫ్రెండ్ వచ్చిండు చూపిస్తా అని. సో అందుకని ఇతను తీసుకొని వెళ్తున్నాము, మాకు దారి తెలియదు. సో అందుకని ఇతను చూపించిన దారిలోనే అయితే వెళ్దాం మనము. సో దారి అయితే చాలా డేంజర్గానే ఉంది. దారి ఇట్లా ఉంది, ఎక్కడైతే కలర్స్ ఉన్నాయో బండలకు ఆ దారి వెంబడే పోవాలి, వేరే దారి వెంబడి వెళ్తే మనం వెళ్ళలేము అనమాట. అంటే వెళ్తాం, పైకి వెళ్తాం కానీ దారి తప్పిపోతాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఆ గుట్ట పైకి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇది దారి ఇట్లా ఉంది. సో అసలు మెట్లు కూడా లేవు. సో ఇట్లే అయితే ఎక్కిపోవాలి. ఓయ్ అమ్మ, ఏందది కోతి
కొండ చర్యలు
ఏమన్నా ఉంటాయా ఇందులో?
ఏంటమ్మా
ఏముండవా?
కాదు,
దారి అయితే ఇట్లా ఉంది. అమ్మో నీ అమ్మ, ఈ చెప్పులు మస్తు జారుతున్నాయి.
నాకు ఇట్లా జారుతున్నాయి.
దీన్ని ఎట్లా అంటే మంచి సౌండ్ పెట్టి తీయాలి దీన్ని మంచిగా.
ఇప్పుడు చెత్త చెదారం. వాయబ్బా, ఇది ఎంత ముందు వాడుతుంది అయ్యా ఇది ఎండపలుపు మన నీళ్ళు దూకినట్టే ఉంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, అసలు మెట్లు అయితే లేవు ఇక్కడ, మొత్తము ఇట్లా రాళ్ళే ఉన్నాయి. సో రాళ్ళ పైన అయితే ఎక్కాలి. సో చాలా డేంజర్గా అయితే ఉంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే గుట్ట ఎక్కినాము. సో ఇప్పుడు ఈ గుట్ట పైన ఇంకా నడవాల్సి వస్తుంది. అంటే anjaneya swamy పుట్టినది ప్లేస్ ఉంది కదా, అక్కడ వెళ్ళాలంటే. సో ఈ గుట్ట పైన ఇంకా మనకి ఏమేమి ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక గుండం ఉంది, నీటి కొలను. సో చూడవచ్చు ఎట్లా ఉందనేది. సో ఇంతకుముందు దీంట్లో వచ్చి వీళ్ళు స్నానం చేసేదా, స్నానం చేసేదంట దీంట్లో వచ్చి. సో వాటర్ అయితే ఏం బాగాలేవు, కానీ చాలామంది వచ్చి దీంట్లో అక్కడి నుంచి వచ్చేదన్నమాట. చూడండి. తర్వాత ఇక్కడ పెద్ద బండ ఉంది కదా, ఆ బండ కిందంగా చాలామంది అయితే పండుకొని వెళ్తారు. ఇప్పుడు మనం కూడా ట్రై చేద్దాము. ఓకే, సో ఇక్కడ ఈ బండ కిందంగా అయితే చాలామంది వెళ్తారు. దీన్ని అంటే ఎవరైతే పాపాలు ఎక్కువ చేస్తారో సో వాళ్ళు ఈ బండ కిందకి వెళ్తే వాళ్ళ పాపాలు పోతాయని చెప్తారనమాట. సో ఇతను కూడా చెప్తున్నాడు. సో ఫస్ట్ మా ఫ్రెండ్ని అయితే పంపిద్దాము, ఎట్లా ఉంది అనేది. వెళ్ళు. ఏ హే డన్. సో ఇప్పుడైతే నేను పోతాను. ఇక్కడ చాలా సన్నగా ఉంది చాలా. పోతామంటావా? ఇరుక్కుపోతాంటా వాళ్ళ
కంపల్సరీ వెళ్తారు బ్రో, మీరు ట్రై చేయండి.
ఏమోరా బాబు, మధ్యలో అయితే చాలా టూ మచ్గా ఉంది.
రెడీ, నువ్వు నువ్వు ఎల్లెలకలా వండుకొని చిన్న జరుపుకురా.
ఏ అయిపోయింది అమ్మా.
Let's do it bro.
Friends అయితే కింద ఈజీగానే ఉంది, కానీ కొద్దిగా బొజ్జ ఉన్న వాళ్ళు పోవాలంటే లోపలికి కష్టమవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఆనుకుంటుంది. ఇంకోటి ఏంటంటే మనము చేతులు పెట్టుకొని పోవాలన్నమాట, చేతుల మీద మొత్తం బలం వేసి ముందలు జరగాలి. సో ఇక్కడ అక్కడ మధ్యలో ఏంది దాకా కొద్దిగా కష్టమే ఉంది. ఇప్పుడు మావని పంపిస్తా చూద్దాం ఎట్లా పోతాడు ఏందనేది. వాడు పిల్లలు కిందకి పెట్టుకో. ఇంకా మా ముగ్గురు పాపాలు అయితే కడిగినట్టే మేము ముగ్గురం అయితే వెళ్ళిపోయినాం దాని కిందంగా. ముందర దేవుంది బండ ఉంది, సో అక్కడైతే వెళ్దాం ఇప్పుడు మనము.
ఇక్కడ చూపిస్తురా.
ఫ్రెండ్స్, ఈ బండకు ఒక స్పెషాలిటీ ఉంది. ఇదేంటంటే చూడండి, కింద ఒకటి రెండు మూడు రాళ్లపైన ఇది నిలబడి ఉంది కింద చూసుకుంటే. సో చూడండి, అక్కడ ఒక చిన్న రాయి ఉంది, దానిపైన తర్వాత ఇంకొకటి అక్కడ రెండు, ఇక్కడ ఒకటి. తర్వాత ఎక్కడ చూసుకుంటే చూడండి, ఇక్కడ కూడా చిన్న రాయి పైన ఇది ఉందన్నమాట. ఈ బండ అనేది మొత్తము ఆని అయితే లేదు, ఎవరో తీసుకొచ్చి పెట్టినట్టే ఉందన్నమాట ఈ బండ.
లేపి పెట్టినట్టు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము దేవుడు ఉన్న ప్లేస్కి అయితే వెళ్దాము. ఆ బండ లోపల దేవుడు ఉన్నాడంట. సో ఒకసారి అయితే చూద్దాము నిజంగా వెలిసిండా లేదా అనేది అక్కడ వెళ్ళి. ఏ ఇది ఎట్లా ఎక్కుతావు, పట్టుకోరా.
క్యాచ్ చేయాలా ఆడికెళ్ళి?
ఆగు, కింద పడుతుంది. గ్యాప్ ఎక్కువ ఉందిరా బాబు.
గ్యాప్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎలా దిగుతాడో చూస్తా. ఇందాక డ్యాన్స్ చేశాడు, చెప్తా. చూడండి ఎలా వాగుతున్నాడో భయంతో.
చాలా పెద్ద ఉంది. ఇంకా వేరే దిక్కుందా?
వేరే దిక్కు లేదు బ్రో.
లేదు లేదు, అక్కడ ఇంకా లోతుంది.
చీర జాకెట్ కోసం పోయి చీర కొనుక్కున్నట్టుంది ఇప్పుడు.
జారు ఏం కాదు దానికి.
ఏంద్రా అదే.
వచ్చేసిండు అబ్బా, తాళ్ళు కట్టి కిందికి దించాల్సి వచ్చింది.
అబ్బా చల్. ఫ్రెండ్స్, ఇందులోనే anjaneya swamy వెలిసిండట. సో చూద్దాము బండ ఎట్లా పగిలింది చూడండి, నేను చూపిస్తాను. ఇది దీన్ని ఎవరు పగలగొట్టలేదు. సో ఈ బండ దానికంతా అదే వలిగిందనమాట ఈ రాయి. సో చూడండి ఎట్లా వలిగింది ఇది. సో ఇప్పుడు ఈ పైకి ఎక్కి మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తే ఈ రాయి వలిగింది చూడండి. ఈ రాయి పలిగిన తర్వాత ఇక్కడ కింద లోపల మనకి విగ్రహం కనపడుతుంది, అంటే అచ్చు. సో నేను చూపిస్తాను అది కూడా మీకు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ పూజలు కూడా చేసిర్రు చూడొచ్చు. సో తర్వాత ఈ బండ లోపల ఉందన్నమాట. మనకి ఈ videolo అంటే కెమెరా పెట్టి చూస్తే కనపడదు నాకు తెలిసి. ఇక్కడ నాకైతే కనపడుతుంది, బట్ ఈ కెమెరాలో కనపడుతుందో లేదో అంత క్లారిటీ అయితే రాదనమాట. మధ్యలో ఉండనమాట దేవుడు కరెక్ట్గా. సో చూడొచ్చు, ఇది ఎవరో పగలగొట్టిన బండ కాదు, ఇది దానంతట అదే వలిగిందంట. సో చూసుకోవచ్చు కరెక్ట్ ఎట్లా కట్ చేసినట్టు వచ్చిందో.
ఇంకో
సో దీని తర్వాత ఇక్కడ కింద దీని పేరు ఊరుకొండ. సో దీని తర్వాత కింద ఆలయంలో మళ్ళీ ఒక విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు అనమాట.
ఎవరు కట్టిస్తారు? నువ్వు కట్టిస్తావా నేను కట్టిస్తానా?
అట్ట కాదు, కరెక్ట్ ముఖం ఆశకు అంతు లేదంట. మన బలం ఎంతుందో అంతే పెట్టుకోవాలి. ఒక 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 రాయి ఫస్ట్ పెట్టాలి.
ఫ్రెండ్స్, నేనైతే చూశాను ఇక్కడ anjaneya swamy రూపం అయితే ఉంది లోపల, బట్ కెమెరాలో అయితే కనపడట్లేదు. ఇంకొకటి వింత ఏంటంటే ఇక్కడ ఈ రాల్ ఈ రాయిలు ఈ రాయి మాత్రమే బలిగిందనమాట. ఇక్కడ వేరే చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి. సో ఏ ఒక్క రాయి కూడా ఇక్కడ వలగలేదు, కానీ ఇది ఒక్క రాయే బలిగింది. సో ఆ రాయిలోనే స్వామి ఉన్నారని ఇక్కడ పూజలు కూడా చాలామంది చేస్తారు అనమాట. సో నాకైతే రూపం అయితే కనపడుతుంది అనమాట, ఇక్కడ చూసుకోవచ్చు.
ఇక్కడ చూపి
సో పూజలు కూడా చాలామంది చేసి వెళ్తున్నారు అనమాట ఇక్కడ. సో మనము ఇది చూపించడానికి వచ్చాను నేను. సో ఇక్కడైతే ఉంది, ఇది ఊరుకొండ మహబూబ్ నగర్ డిస్టిక్ అనమాట ఇది. ఊరుకొండ జడ్చర్ల నుంచి కల్వకుర్తి హైవే పక్కనే ఉంటుంది ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కిందికి దిగుతున్నాము గుట్టపై నుంచి. సో కిందికి దిగిన తర్వాత మీకు ఒక ఇక్కడ కింద గుడి ఉంది కదా, సో అక్కడ గుడి చూపిస్తాను. ఒక విగ్రహం కూడా ఉంటుంది, శంకరుని విగ్రహం. సో అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే గుట్ట కిందికి దిగేద్దాము. సో తర్వాత మీకు గుడి అనేది చూపిస్తా ఎట్లా ఉందనేది. ఫ్రెండ్స్, ఇది మెయిన్ temple. ఇక్కడ కింద anjaneya swamy temple అయితే కట్టారు. సో చూసుకోవచ్చు. సో నేను మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది మెయిన్ temple చూసుకోవచ్చు. ఇక్కడ ఎంట్రన్స్ ఇది. ఇది లోపల అయితే స్వామి ఉంటారు. సో ఇక్కడ అందరూ చాలామంది వ్రతాలు చేస్తుంటారు. శనివారము ఎక్కువగా చేస్తారు, తర్వాత మంగళవారం కూడా ఎక్కువ చేస్తారు. ఓకే, ఇవన్నీ వ్రతాలు చేయడానికే పెట్టారు అనమాట స్వామివారి పాదాలు. శనివారం రోజు వస్తే మొత్తం ఫుల్ అయిపోతుంది temple. ఇప్పుడైతే temple బంద్ ఉంది, సో అందుకని మేము లోపలికి వెళ్ళలేకపోతున్నాము. సో ఇక్కడనే మెయిన్ temple అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మీకు అడ్రస్ కూడా ఉంది. చూసిరు కదా, మొత్తం మీద అయితే గుట్టపైకి అయితే పోయించినాము. సో ఆడ anjaneya swamy కూడా ఏడుందని చూపించినాము. కొద్దిగా కెమెరాలో కనపల్లి కానీ మేమైతే చూసినాము. అక్కడ ఒక ఆకారం అయితే ఉందన్నమాట. ఆ బండ వల్ల కొట్టుకొని ఒక ఆకారం అయితే మనకు చూడనీకి ఉంది. తర్వాత కింద temple కూడా మీకు చూపించాను. సో ఇది ఊరుకొండ. సో మండలం వచ్చేసి ఊరుకొండపేట మండలమే ఉంటుంది, ఊరుకొండనే మండలము. సో మనకి జిల్లా వచ్చేసి నాగర్కర్నూలు ఉంటుంది. కల్వకుర్తి నుంచి ఇక్కడ రావాలంటే మనకి బస్సులు కూడా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇట్లా నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే కమెంట్ కూడా చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట అయితే గట్టిగా గుద్దండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. సో బాయ్ అండ్ జై హింద్.